కొప్పోలులోని టిడ్కో గృహాలను మేయర్ గంగాడ సుజాతతో పాటు కార్పొరేటర్లు పరిశీలించారు. గత ప్రభుత్వంలో టిడ్కో గృహాలు అరకొరగా నిర్మించడం జరిగిందని, ఐదేళ్లైనా పూర్తి చేయలేక టీడీపీ ప్రభుత్వం విఫలమైందని మేయర్ అన్నారు. గృహాల కోసం పద్దెనిమిది వేల మంది దగ్గర డబ్బులు వసూలు చేసి నాలుగు వేల గృహాలు మాత్రమే కట్టడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. వైసీపీ ప్రభుత్వంలో గృహాలు అందని వారికి డబ్బులు వాపసు ఇవ్వడం జరిగిందని స్పష్టం చేశారు. ఎన్నికల నాటికి మౌలిక వసతులు కల్పించి టిడ్కో గృహాలను అందజేస్తామన్నారు. ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇంటి స్థలం కోసం ప్రయత్నిస్తున్నారని, త్వరలోనే ఇరవై ఐదు వేల మందికి ఇళ్ల పట్టాలు అందజేస్తామని స్పష్టం చేశారు. పేదవారికి అన్ని విధాలా అండగా ఉన్నది మా ప్రభుత్వమేనని మేయర్ స్పష్టం చేశారు. కార్యక్రమంలో కార్పొరేటర్ ఇమ్రాన్ ఖాన్, యనమల నాగరాజు, చింతపల్లి గోపి, నూర్జహాన్, జాకీర్, వైసీపీ నాయకులు పెద్దిరెడ్డి భాస్కర్ రెడ్డి, పసుపులేటి శ్రీనివాసరావు, మహిళా నాయకురాలు పల్లా అనురాధ, బైరెడ్డి అరుణ, సాదం విజయలక్ష్మి, బొప్పరాజు జ్యోతి, రమణమ్మ, మరియమ్మ, సువర్ణ, బత్తుల ప్రమీల తదితరులు పాల్గొన్నారు.
నేను నేను పూర్తి చేసి ఇస్తానని నేను ఇచ్చిన మాట, నేను ఇచ్చిన మాటకి నేను చేసి నేను పూర్తి చేసి ఇవ్వాల్సిందే. అంతేగాని మా గవర్నమెంట్ సగం పని చేస్తే తర్వాత వచ్చిన గవర్నమెంట్ పూర్తిగా ఇంకో పని చేస్తానని చెప్పి వాళ్ళు ఆ రోజు చెప్పలేదు కదా. అయ్యి మీరు మేము సగం పని చేస్తాం, మిగతా తర్వాత గవర్నమెంట్ వస్తే గవర్నమెంట్ మళ్ళీ మిగతా పని పూర్తి చేసి ఇస్తానని చెప్పినట్లయితే బాగుండేది. మొత్తం మేమే చేసి ఇస్తామన్నా కూడా వాళ్ళే చేసి ఇవ్వాలి. అదంతా అధికారం శాశ్వతం, మరి శాశ్వతమనే కదా వాళ్ళు మాట్లా ఆ రోజు వాళ్ళు మాట్లాడేది అధికారం మా మాకే శాశ్వతం కాబట్టే కదా.
అధికారంలో ఎవరు శాశ్వతం కాదు కదా మేడం. ఎవరు అధికారంలోకి వస్తే ఆ పనులు వాళ్ళు కంటిన్యూ చేయాలి కదా.
ఇప్పుడు నాలుగు వేల మందికి ఎలిజిబుల్ ఉండే ఇళ్ల స్థలాలకో లేకపోతే ఇళ్లకో మరి పదహారు వేల మంది దగ్గర ఎందుకు డబ్బులు కలెక్ట్ చేసుకున్నారు? అలాగనే మరి కలెక్ట్ చేసిన వాళ్ళు ఆ డబ్బులు ఏం చేశారు? ప్రజలకు ఇచ్చారా?
ప్రధానంగా నాలుగు ఐదు సంవత్సరాలు పరిపాలన చేసిన టీడీపీ ఎందుకు నిర్మించలేకపోయింది? దానికి సమాధానం చెప్పు.
ఎందుకు అది టీడీపీ వాళ్ళని అడగాలి. టీడీపీ వాళ్ళు ఎందుకు నిర్మించలేకపోయింది, ఎందుకు ఇవ్వలేకపోయారు ఐదేళ్లలో అని చెప్పేసి టీడీపీ వాళ్ళని అడగాలి.
మేము నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేసాం, ఆ టెన్ పర్సెంట్ మీరు చేయమంటున్నారు వాళ్ళు.
కానీ అంతేకాదు ఇంకొక మాట అండి, ఇంకొక మాట ఏంటంటే ఈ రోజున ఇప్పుడు ఏదైతే ఇక్కడ ఐదు వందల రూపాయలు కట్టించుకొని ముందు వాళ్ళకి ఇల్లు ప్లాట్ అలాట్ చేశారో ఆ ఐదు వందల రూపాయలు కట్టిన వాళ్ళు జీవితకాలం ఇరవై సంవత్సరాలు నెలకు రెండు వేల రూపాయలు చెప్పిన బ్యాంకులో నుంచి కట్టాలి, లోన్ లాగా కట్టాలి, అంటే రెంట్ లాగా కట్టాలి, లోన్ లాగా కట్టాలి. కానీ మా గవర్నమెంట్ అలా చేయలే. మా గవర్నమెంట్ ఒక్క రూపాయికి అందరికి రిజిస్ట్రేషన్ కూడా ఆల్రెడీ చేస్తున్నది. ఒక రెండు నెలల్లో పూర్తి చేసి పేద ప్రజలకు అందరికీ కూడా ఇవ్వడానికి మీరు ఒకసారి లోపలికి వెళ్ళి చూసినట్లయితే ఆ క్వాలిటీ కానివ్వండి, అలాగనే ఆ డిజైన్ కానివ్వండి, అంతా మీరు చూసినట్లయితే నిజంగా చాలా సంతోషపడతారు. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్లో వరకే వాళ్ళు చేసి వదిలేస్తే మిగతా అంతా చేసింది మనమే. డిజైన్లు అంటే ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు ఇచ్చిన డిజైన్లు మనము మనం పూర్తి చేస్తున్నాము.
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు వీళ్ళందరూ కూడా పేద ప్రజలు, అంటే సింగిల్ బెడ్రూమ్ హౌస్ హోల్డర్స్ అనమాట. కానీ దీన్ని మనం ఓన్లీ ఫౌండేషన్ వరకు వేసి వదిలేశారు, కానీ మిగిలినంతా స్ట్రక్చర్ అంతా పూర్తి చేస్తాం మనం. కానీ డిజైన్ వాళ్ళు వేసిన డిజైన్లే మనం పూర్తి చేసేస్తున్నాం. అది అక్కడ ఏమైందంటే బాగా లో లెవెల్లో కట్టడం జరిగింది, కానీ ఇది కాస్త హైట్ ఉంది. రేపు పొద్దున నేను వర్షాలు తుఫాన్లు ఏదైనా వచ్చినా సరే మనకి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. కానీ అక్కడ ఏం చేశారంటే ఈ రోజు కూడా పోయినట్లయితే అక్కడ చూడండి, అక్కడ అంతా కూడా నీరు నిలబడిపోయి ఉన్న పరిస్థితి. మరి గత గవర్నమెంట్ అభివృద్ధి అంతా మాదే అని చెప్పేసి డ్రైనేజ్ అన్ఈవెన్గా కట్టి రోడ్లేమో డౌన్లో కట్టారు, డ్రైనేజ్లు ఏమో ఎత్తులో కట్టారు. అవి కూడా చూడండి మీరు కాస్త, మీరు
ఇప్పుడు అసలు యాక్చువల్గా
వాళ్ళు సరిగ్గా చేయలేదనే
అలాంటివన్నీ చూసి
మేయర్
కదా మిమ్మల్ని గెలిపించింది
చేయాలి.
గారు మేయర్ గారు
వాళ్ళు.
అందుకే కదా ఇప్పుడు ఇప్పుడు అన్నీ మనం సరి చేస్తున్నాం కదా, ఇప్పుడు అన్నీ కూడా మేము సరి చేస్తున్నాము.
చేసి గెలిపించినందుకే అభివృద్ధి చూపించాముగా.
ప్రతి విషయం కూడా పేద ప్రజలకు అండగా ఉండేది వైసీపీ గవర్నమెంటే. అలా అలాగా మీరు కనుక ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా మరి మీడియా వాళ్ళు చూపించలేకపోవడం మా దౌర్భాగ్యం.
ఒకటండి, ఈ ఇలాంటి ప్రదేశాల్లో ఇల్లు కన్స్ట్రక్షన్ చేయకూడదని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ ఒక నోటిఫికేషన్ పంపించింది. అయినా కూడా టీడీపీ గవర్నమెంట్లో ఈ కన్స్ట్రక్షన్ చేశారు. దాన్ని ఎలా చూస్తారు?
దాన్ని ఎలా చూస్తారో దాన్ని ఆ రకంగా కూడా కన్స్ట్రక్షన్కి అనువుగాని ప్రదేశాల్లో కట్టడము, అలాగనే సరైన ఫౌండేషన్ కూడా వేయలేకపోవడం వల్లనే మేము దాన్ని ఆపేసాము. మేము కరెక్ట్గా ఇక్కడ మీరు చూసినట్లయితే ఎంత ప్లాన్డ్గా ఉన్నదో ఒకసారి చూడండి. నీళ్ళు ఎందుకు ఇప్పుడు రోడ్లు అంతా ఫామ్ చేసి ఇప్పుడు చూడండి, రేపు పొద్దున్న మనము వీళ్ళకి హౌస్ ఇచ్చే నాటికి ఇక్కడ రోడ్లు ఫామ్ చేసి పైప్ లైన్ వేసి కరెంట్ ఇచ్చిన తర్వాత అప్పుడు మీరు మాట్లాడండి.
గౌరవ మేయర్ ఆధ్వర్యంలో కార్పొరేటర్సు, డిప్యూటీ మేయర్సు అందరూ కలిసి ఈ టిడ్కో హౌసెస్ మొత్తం వర్కింగ్ని విజిట్ చేయడం కోసం వచ్చారు. చాలా శుభపరిణామం. గౌరవ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి ఆదేశం మేరకు పేద ప్రజలకి త్వరగా పూర్తి చేసి క్వాలిటీస్ అన్నీ కూడా వాళ్ళకి ఏ అయితే చెప్పున్నారో ఆ స్పెసిఫికేషన్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయి ఏంటని మేయర్ గారు విజిట్కి వచ్చారు. చాలా సంతోషం. ఇక్కడ ఐజేఎం వాళ్ళు చాలా త్వరగా పూర్తి చేసి రేపు ఫిబ్రవరి నాటికి ఇస్తా అన్నారు. పేదవాడు కల కన్న ఇంటిని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే మాట చెప్పారో దాన్ని ఒక్క రూపాయికి రిజిస్ట్రేషన్ చేయడం కూడా జరిగింది. దాన్ని గతంలో నాలుగు వేల హౌసెస్ కన్స్ట్రక్షన్స్ మొదలు పెడితే గత ప్రభుత్వం వాళ్ళు పదహారు వేల హౌసెస్కి డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు. వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతుంటే గౌరవ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వాటిని మున్సిపాలిటీ నుంచి నాలుగు కోట్ల రూపాయలు రిటర్న్ చేయడం కూడా జరిగింది. అలాగే ఈ హౌసెస్ అన్నీ కూడా త్వరగా పూర్తి చేసి రేపు ఫిబ్రవరిలో ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతిపక్ష నాయకులు దీన్ని తిప్పికొట్టడం కోసం ఏదో గేమ్ చేయటం కోసం వాళ్ళు ఆ రాద్ధాంతం నుంచి ప్రజలు రెచ్చగొట్టే విధంగా చేస్తున్నారు. ఒక పేదవాడికి పట్టా ఇచ్చిన ఘనత బాలినేని శ్రీనివాసరెడ్డిది. సుమారు ఒంగోలు పట్టణంలో ఇరవై ఐదు వేలు పట్టాలు ఇవ్వటం కోసం ఆయన సీఎం గారి దగ్గర మాట్లాడుతూ ఉన్నారు. త్వరలోనే అవి కూడా అందరూ కూడా ఒంగోలు పట్టణంలో ప్రతి పేదవాడికి కూడా పట్టా ఇచ్చేదానికి కూడా దాన్ని కంకణం కట్టుకొని ఉన్నారు. దీన్ని ప్రతిపక్ష వాళ్ళు రాజకీయాలు చేయడం కోసం ఈరోజు టిడ్కో హౌస్ దగ్గర వాళ్ళు ప్రోగ్రాం పెట్టుకోవడం ఇది ఆశాస్పదంగా, ఇది ప్రజలు గమనించవలసిందిగా కోరుచున్నాము.
మీరు ఎందుకోసం పెట్టారు ఫోన్?
ఇది మేము విజిట్ పెట్టామండి.
వాళ్ళు ఎందుకు పెట్టుకుంటున్నారు?
వాళ్ళు అడగండి.
మరి మీరు వాళ్ళ గురించి చెప్తామంటే వాళ్ళు మీలాగనే కదా వాళ్ళు కూడా పెట్టుకుంటుంది అక్కడ.
అలా కాదు సార్, నేను చెప్తుంది ఏంటంటే మేము ఇస్తున్నాం, మేము క్వాలిటీ చెక్ చేయడం మా గౌరవ మేయర్ గారి ఆధ్వర్యంలో.
ఇప్పుడు ఇక్కడ లిఫ్ట్ ఉందా? లిఫ్ట్లు ఉన్నాయా?
లిఫ్ట్లు లేదు, వాళ్ళు ఇవ్వాలి.
ఎవరు?
గత ప్రభుత్వం వాళ్ళు డిజైన్ చేసింది ఇది, వాళ్ళు చేసిన దాన్ని మేము త్వరగా పూర్తి చేసి ప్రజలకు ఇస్తున్నాము.
అవి కూడా పూర్తి చేయొచ్చు కదా. అదేవిధంగా చింతలు కూడా చింతలు కూడా పూర్తి చేయొచ్చు కదా.
చేస్తాము, త్వరగా చేస్తారు.
అది క్వాలిటీ సరిగా లేదు.
అవి చూస్తున్నారు, విజిట్ చేస్తున్నారు.
అది ఇప్పటికే అది చేసినా కూడా అది అందడానికి వీలుగా లేదు. అక్కడంతా ఆ డెమాలిషన్ చేయాల్సిందే, ఎందుకంటే అది క్వాలిటీ మెయింటైన్ చేయకుండా అవన్నీ పడిపోతున్నాయి. ఇప్పుడు కనుక ఏదో మసిపూసి మారేడుగా చేసినా ఇచ్చేసిన.